మీరు తాగుతున్న వాటిని కూడా కాస్త చూపించండి అంటారు చాలామంది. ఇగో ఈరోజు నేను తాగుతున్న ఎర్లీ మార్నింగ్ రోజుకొకటి తాగొచ్చు, మంచిది అని చెప్పుకున్నాం కదండి. పచ్చి పసుపు పచ్చి పసుపు తెచ్చుకుంటే ఎంత మేలు అంటే అంత మేలు చేస్తుంది. బయట కూడా దొరుకుతోంది, అంటే ఏ రైతుని అడిగినా ఇస్తారు. ఒకవేళ పచ్చి పసుపు లేని వాళ్ళు పసుపునే కాస్త నానబెట్టుకొని ఇట్లా చేసుకోవచ్చు, అంటే కల్తీ ఉంది కాబట్టి. ఇగో ఇది పచ్చి పసుపు అండి, చూసారు కదా ఎంత చక్కగా ఫ్రెష్గా ఉందో, భలే ఉంటుంది వాసన కూడా. ఇందులో కర్కుమిన్ ఉంటుందండి. ఇక కర్కుమిన్ చేసే మేలు అంతా ఇంత కాదు. ఈరోజు మీకు తెలుసు కదండి, ఇంతకు ముందు ఊరికి ఒకటి ఉంటే వీధికి ఒకటి అయింది, ఇప్పుడు ఇంటికి ఒకటి అయ్యేలా ఉంది క్యాన్సర్ కేసులు. మరి ఈ క్యాన్సర్ కేసులు తగ్గించాలి అంటే రేపటి రోజు మనకి క్యాన్సర్ రాకుండా ఉండాలి, బ్లడ్ షుగర్స్ లెవెల్స్ బాగుండాలి, హార్ట్ హెల్త్ బాగుండాలి, ముఖ్యంగా పొట్ట బాగుండాలి అంటే ఇది చేసే మేలు అంతా ఇంత కాదండి. ఎక్కువ వద్దు, ఒక మనిషికి ఈ మాత్రం సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ తిని నన్ను తిట్టుకోవద్దు. ఇంకేముంది, కచ్చాపచ్చ దంచేసుకోవడం. కచ్చాపచ్చ దంచేసుకున్న తర్వాత ఇదిగో ఆల్రెడీ వేడి నీళ్ళు మరుగుతున్నాయి, ఆ వేడి నీళ్ళల్లో వేసేస్తానండి. వేసేసిన తర్వాత వేడి నీళ్ళలో వేసేసి వేడి నీళ్ళలో వేసేసి చక్కగా బాగా మరుగుతుంది కదా, ఎక్కువ అక్కర్లేదు, జస్ట్ ఒక పది నిమిషాలు సరిపోతుంది. జస్ట్ ఇదిగో వేడి నీళ్ళలో వేసేసాను, ఒక పది నిమిషాల్లో దింపేస్తాను. దింపేసిన తర్వాత ఇదిగో చూసారు కదా, నిమ్మకాయ కూడా రెడీగా ఉంది. నిమ్మకాయ కలుపుకొని చివరిలో కాస్త తేనె యాడ్ చేస్తాను అన్నట్టు. అంతే. ఇక ఎంత అంటే అంత మేలండి. ఏం మేలంటే నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. పసుపు భారతీయ ఆయుర్వేదంలో ఉంది, ఎక్కువ వద్దు, నేను మళ్ళీ చెప్తున్నాను, కొద్దిగా అలవాటు చేసుకోండి. రోజుకు ఒక రకమైన వాటర్ అన్నాను కదా, ఈరోజు అంటే ఉదయాన్నే నేను ఒక లీటర్ వాటర్ తాగేస్తానని చెప్పాను కదండి. ఈరోజు పసుపు, నిన్న అయిపోయింది జీలకర్ర అయిపోయింది, మొన్న మెంతులు, అటు మొన్న వాము. ఇవి రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే మీరు చేస్తున్న వర్కౌట్కి కానీ మీ హెల్త్ టిప్స్కి కానీ ఇది యాడ్ ఆన్ అండి. ఎందుకంటే రాత్రి అంతా పొట్ట ఖాళీగా ఉంటుంది కదా, ఖాళీగా ఉన్న పొట్టలోకి ఇది వెళుతుంది, ఫస్ట్ ఇదే వెళుతుంది అన్నట్టు. ఇది ఇది వెళ్ళి మొత్తం రిపేర్ చేయడం మొదలెడుతుంది. ఇప్పుడు అలాగే తాగేసిన వెంటనే వాకింగ్కి వెళ్తాం కదా, మొత్తం చక్కగా బ్లడ్లో కూడా కలిసిపోతుంది కదండి. బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, యూరిన్ అవుతుంది, అంటే కిడ్నీస్ దగ్గర నుంచి లివర్ దగ్గర నుంచి అన్నీ. ఈరోజు ఫ్యాటీ లివర్ కేసులు ఎన్ని ఉన్నాయో చూశారు కదా. అంటే ఓ పెద్ద పెద్ద మెడిసిన్లు, పెద్ద పెద్ద హాస్పిటల్స్ అవసరం లేదండి. ఇలాంటివి చిన్న చిన్నవి లైఫ్ స్టైల్లో యాడ్ చేసుకోండి అని చెప్పడం నా ఉద్దేశం. మిగిలినవన్నీ ఎలాగో చేస్తున్నారు, ఆ తినేవి తింటున్నారు, తాగేవి తాగుతున్నారు. నా సలహా ఏంటంటే ఈ చిన్న చిన్న వాటిని లైఫ్ స్టైల్లో యాడ్ చేసుకొని హెల్దీగా హ్యాపీగా ఉండొచ్చు. పైపచ్చి చలికాలం కదా, చాలా వస్తాయి, జలుబు, దగ్గు, జ్వరం దగ్గర నుంచి చాలా వస్తాయి. ఈ చలికాలంలో వీటన్నిటికీ మంచి మందు ఏంటి అంటే ఇదే. అంటే ఇదే అంటే.